Hi, welcome back to my channel. ఈరోజు కథ నిన్నే ఇష్టపడ్డాను ఒకటో భాగాన్ని వినేద్దాం. డార్లింగ్, క్యాంటీన్కి వెళ్దాం పదా అంది సంధ్య. అబ్బా, నాకు మూడ్ లేదు, ఆ ఇషిత వాళ్ళతో వెళ్ళవే అంది మేఘన బద్ధకంగా. అవునా, మీ వాడు క్యాంటీన్కి వస్తున్నాడంట, ఎలాగో నువ్వు రానంటున్నావుగా, నేను ఇషిత చూసుకుంటాంలే అంది ఉడికిస్తున్నట్టుగా. ఏంటి, మా వాడు వస్తున్నాడా? అయితే వెళ్దాం పదా అంది ఉత్సాహంగా. మూడ్ లేదన్నావుగా బంగారం. ఎందుకులే, నువ్వు ఉండిపో, మేము వెళ్తాంలే. ఒసే, ఏడిపించింది చాలే, తొందరగా పదవే, వాడు వెళ్ళిపోతాడేమో. క్యాంటీన్లో కూర్చున్నారు. వాసు అప్పుడే లోపలికి వస్తున్నాడు. అతన్ని అలానే చూస్తూ ఏమున్నాడే బాబు అంటూ మళ్ళీ తనే చూడకు, మా వాడికి దిష్టి తగులుద్ది అంటూ అలానే చూస్తుంది. పక్కనున్న సంధ్య, నువ్వు ఫొటోస్ తీయడం ఆపేస్తే ఇంక తిందామా? మేఘనాకు అర్థమై కళ్ళు వాల్చేసింది. తినడం అయిపోయింది. అప్పటికే సీనియర్స్ గమనిస్తూ ఉండడం చూసిన సంధ్య ఇంకా ఇక్కడ ఉండడం డేంజర్, పద పద అంటూ మేఘనను తొందరపెట్టింది. ఇద్దరూ బయటకొచ్చారు. హలో, ఓయ్ ఓయ్ అమ్మాయి. ఆ పిలుపుతో పడిపడి నవ్వి వెనక్కి తిరిగి చూసింది ఎవరా అంటూ. ఆమె నవ్వుకి వాసు కొంచెం తడబడి నీ బ్యాగ్ అక్కడ మర్చిపోయావు అంటూ సీనియర్స్ ఉన్నప్పుడు క్యాంటీన్కి రాకండి, ఆడేసుకుంటారు జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు. అతడే అతడి మాటలకి ఫిదా అయిపోయింది మేఘన. క్యాంపస్లోకి అడుగుపెట్టిన తర్వాత మొట్టమొదటిసారి చూసింది అతన్నే. ఆ రోజంతా అతడి కళ్ళే గుర్తొచ్చాయి. మొదట ర్యాగింగ్ చేసింది కూడా అతడే. ఆ రోజైతే ఇంకొంచెం సేపు ర్యాగ్ చేయొచ్చు కదా అనుకుంది. అలా అనుకుంది మేఘన ఒక్కతేనేమో. పక్కనున్న సంధ్య కదపడంతో ఈ లోకంలోకి వచ్చింది. చూపులేనా, మాటల్లేవా? అమ్మో మాటలా, చూద్దాంలే పదా అంటూ లైబ్రరీకి దారితీశారు. పుస్తకాలు తీసుకుని లైబ్రరీ మేడం దగ్గరికి వచ్చారు. అబ్బో, ఎం వన్ తీసుకుంటున్నారా అడిగింది మేడం. ఫేస్బుక్లో ఎం వన్ మీద జోకులు వస్తుంటే పడి పడి నవ్వేదాన్ని అప్పుడు, ఇప్పుడేమో ఏడుపొస్తుంది మేడం అంది మేఘ మేఘన. మేడం కూడా నవ్వింది. పక్క నుంచి ఒక మగవాడి నవ్వు వినిపించడంతో అటువైపుకు తిరిగింది. వాసు కూడా నవ్వుతున్నాడు. మేఘన సిగ్గుపడింది. ఏంటి వాసు అలా నవ్వుతున్నావు, పాపం జూనియర్స్కి హెల్ప్ చేయకుండా అంది మేడం. ఏ సహాయమైనా చెయ్యొచ్చు కానీ ఎం వన్ చేయలేం అంటూ దండం పెట్టాడు. అందరూ నవ్వుకున్నారు. పుస్తకాలు తీసుకుని బయటకొచ్చారు ఇద్దరు. ఇద్దరి మధ్య మౌనం. ముందు ఆమె మాట్లాడింది. పుస్తకాలు తీసుకెళ్లడమే కానీ చదివేది లేదు, పెట్టేది లేదు అంది. అతను నవ్వాడు. మనం కలుస్తున్నాం కానీ ఒకరినొకరు పేర్లు కూడా తెలియవు. చెయ్యి అందిస్తూ నా పేరు వాసు అన్నాడు. చెయ్యి అందుకుంది. అతడు తాకగానే ఒళ్ళంతా పులకరించిపోయింది. ఓయ్, నీ పేరు చెప్పు అన్నాడు. మేఘన. ఆ పేరు వినగానే అతడి ముఖం వాడిపోయింది. ఆమెతో ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఏంటి హఠాత్తుగా వెళ్ళిపోయాడే అనుకుంది. కానీ పెద్దగా పట్టించుకోలేదు. వాసు మాట్లాడిన రెండు మూడు మాటల్ని పదే పదే తలుచుకుని తెగ ఆనందపడిపోయింది. తర్వాత రెండు రోజులు అతడు కాలేజీలో కనపడకపోయేసరికి మూడో రోజు ధైర్యం చేసి అతడి క్లాస్ ముందు రెండు రౌండ్లు కొట్టింది. అబ్బే ఫలితం లేదు. తన క్లాస్కెళ్తూ ఎందుకు రావట్లేదు వాడు అంటూ ఆలోచనలో పడింది. ఆ రోజు తన పేరు చెప్పగానే అదోలా అయిపోయి అక్కడి నుంచి వెళ్ళడం గుర్తొచ్చింది. అంటే నా పేరుకి అతడు కాలేజీకి రాకపోవడానికి సంబంధం ఏదైనా ఉందా అని ఉన్న కాస్త చిట్టిబుర్రకి పని చెప్పింది. మర్రోజు కాలేజీకి వచ్చిన దిగులుగా అలానే కూర్చుంది. పాఠాలు బుర్రకెక్కట్లే. స్పోర్ట్స్ కావడంతో కొందరు ఆడుకుంటున్నారు, మరికొందరు గుంపుగా చేరి మాటలు చెప్పుకుంటున్నారు. ఆడేవారికన్నా చెప్పుకుంటున్న వాళ్ళే ఎక్కువ. హాయ్ మేఘన అని వినిపించడంతో తిరిగి చూసింది. వాసు. అతన్ని చూడగానే దిగులంతా పోయి ముఖం వెలిగిపోయింది. వాసు వైపు సూటిగా చూస్తూ, పేరు చెప్తేనే రెండు రోజులు కనిపించలేదు, ఇక మాట్లాడితే ఇంకెన్ని రోజులు కనపడ కనపడకుండా పోతాడో అంది బాధగా. ఆ రోజు అలా వెళ్ళిపోవడం వల్ల ఆమె బాధపడిందని అర్థమైంది అతడికి. అలా ఏం లేదు అని చెప్పి ఏమనుకున్నాడో ఏమో చెప్పడం మొదలుపెట్టాడు. నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు. వాడి ప్రేమ విషయంలో నేను సహాయం చేశాను. అప్పటి నుంచి ఆ అమ్మాయి నన్ను అన్నయ్య అని పిలిచేది. నేను కూడా సొంత చెల్లెలుగా చూసుకునేవాణ్ణి. వాళ్ళ ఇంట్లో సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. ప్రేమ విషయం చెప్పింది. ఇంట్లో ఒప్పుకోకపోతే సూసైడ్ చేసుకుంది. అది తెలిసి మా ఫ్రెండ్ కూడా చనిపోయాడు. చాలా మామూలుగా చెప్పాలనుకున్న వాసు గొంతు కొంచెం వణుకుతుంది. ఆ అమ్మాయి పేరు నీ పేరే, అందుకే కొంచెం డిస్టర్బ్ అయ్యాను. ఓదార్పుగా అతడి భుజం మీద చెయ్యి వేసి నిమిరింది. అయినా వాళ్ళు పైన కలిసి తీన్మార్ డ్యాన్సులు వేసుకుంటూ ఉంటారు హ్యాపీగా. నువ్వు ఇలా ఉంటే వాళ్ళు కూడా బాధపడతారు అంది. ఆమె మాటలకి ఫక్కున నవ్వి, తీన్మార్ డ్యాన్సులా అని నువ్వెప్పుడు ఇంతేనా అన్నాడు. నాకు సీ సీరియస్గా ఉండడం కూడా తెలుసు అంటూ కళ్ళు పెద్దవి చేసి ముఖం మూడు వంకర్లు తిప్పింది. వాసు పడి పడి నవ్వుతున్నాడు. మేఘనకు కావాల్సింది అదే. వాసుకి కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. ఇప్పటిదాకా ఈ విషయం సంజన కూడా చెప్పలేదు. అలాంటిది మేఘనకు చెప్పుకోవడం ఆశ్చర్యం కాక మరేమిటి? ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ బస్సు దాకా వచ్చారు. మేఘన లోపల కూర్చున్న కూర్చున్న తర్వాత బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూశాడు. మేఘన కూడా అలానే చూస్తూ ఉండడంతో కళ్ళు కళ్ళు కలిశాయి. కళ్ళు కళ్ళు ప్లస్ అంటూ పక్కన ఉన్న సంధ్య రాగం అందుకుంది. వాళ్ళు వీళ్ళు మైనస్ అంటూ శృతి కలిపింది మేఘన ఆనందంగా. వీళ్ళ పాటల్లో ఇషిత కూడా తోడై, అరే ఏమంటారో వాడికి నీకున్న ఇదిని ప్రేమంటారు అంది మేఘన. అదే ఉత్సాహంలో బస్సంతా సందడిగా మారిపోయింది.
ఇంటికి చేరుకుంది. పాటల ఉత్సాహం ఇంకా తగ్గలేదు. మేఘన తల్లి గమనించి, ఏంటే ఇవాళ జోరు మీదున్నావు అంది. ఆ ఏం లేదు అంటూ రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుని thank you దేవుడా, చాలా చాలా thank you అని చెప్పి రేపు గుడికొస్తాను దేవుడా అనుకుంది. త్వరగా లేచి లంగా ఓని వేసుకుని పద్ధతిగా రెడీ అయ్యి గుడికి వెళ్ళింది. మనసుకు ప్రశాంతంగా అనిపించింది. దండం పెట్టుకుని ప్రసాదం తీసుకుని మెట్ల మీద కూర్చుంది. వెనక నుంచి ఓయ్ అన్న పిలుపు వినిపించింది. ఒక్క క్షణం వాసు అనుకుంది. మళ్ళీ మరీ వాసు పిచ్చి ఎక్కువైంది, తను ఇక్కడికెందుకు వస్తాడు నా పిచ్చి కాకపోతే. మళ్ళీ అదే వినిపించడంతో తిరిగి చూసింది. తానే. కళ్ళు విచ్చుకున్నాయి. పేరు తెలియనప్పుడు పిలిచావంటే పర్లేదు, పేరు తెలుసు కూడా అలానే పిలుస్తున్నావా అంది గారంగా. ఆమె మాటలు అతడికేమీ వినిపించట్ల. అలానే చూస్తూ ఎంత అందంగా ఉందో లంగావనిలో. రేయ్ వాసు, ఇది గుడిరా, అలా చూడ్డం తప్పురా అనుకున్నాడు మనసులోనే. కానీ పాపం ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా చూపు ఆమె వైపు పోతుంది. ఇంతలోకి వాసు వాళ్ళ అమ్మా నాన్నలు రావడంతో అతని తిప్పలు కొంచెం తగ్గాయి. వాసు వాళ్ళ అమ్మ చాలా కలుపుగోలు మనిషి. ఎందుకో మేఘనాన్ని చూడగానే నచ్చేసింది వాసు తల్లికి. వాసు పరిచయం చేశాడు. మెట్ల మీద కూర్చొని అందరూ కబుర్లు చెప్పుకుంటున్నారు. వాసుకి ఫోన్ రావడంతో పక్కకు వెళ్ళాడు. ఎక్కడున్నావు? అట్నుంచి సంజన. గుడిలో ఉన్నాను పొడిగా సమాధానం చెప్పాడు వాసు. సాయంత్రం సినిమాకి వెళ్దాం, రెడీగా ఉండు ఆర్డర్ వేసి ఫోన్ పెట్టేసింది సంజన. చిరాగ్గా చూసుకున్నాడు ఫోన్ వైపు ఏమీ అనలేక. దూరం నుంచి మేఘన వైపు చూశాడు. ఎందుకో ప్రశాంతంగా అనిపించింది. సరే ఆంటీ, ఇంక నేను వెళ్తాను అంది మేఘన. మేము డ్రాప్ చేస్తాం ఉండమ్మా అని వాసు తండ్రి అనడంతో ఇంకేం మాట్లాడలేకపోయింది. ఇంటి దగ్గర దిగబెట్టారు. మేఘన ఎంత బతిమలాడినా లోపలికి రాలేదు. దానికి ఇంకా సమయం ఉందిలే అనుకుని ముసిముసిగా నవ్వుకుంది వాసు తల్లి. సంజన రమ్మనడితో అయిష్టంగానే బైక్పై బయలుదేరాడు. ఏదో ఆలోచిస్తున్నాడు. అప్రయత్నంగా కళ్ళు పానీపూరి బండి వైపు చూశాయి. ఆకలి గుర్తొచ్చింది. సరే తిని వెళ్దాంలే అని బైక్ ఓవైపు ఆపి పానీపూరి బండి వైపు కదిలాడు. ఈ లోకంతో సంబంధం లేదు అన్నట్లు మైమరిచి తింటుంది మేఘన. ఓ నవ్వి నవ్వి పక్కకెళ్ళి నుంచున్నాడు చేతులు కట్టుకుని. అబ్బే అసలు చూస్తేగా ఎవరో అడ్డంగా వచ్చాడనుకుందో ఏమో వెనక్కి తిరిగి తింటుంది. అటువైపు కూడా తిరిగి చూశాడు. అబ్బే అస్సలు ఫలితం లేదు. చూశాడు చూశాడు. అరే ఎంతసేపటికి చూడదేంటి పిల్ల? తినడం పూర్తయిన తర్వాత అడ్డంగా ఉన్నవాడిని తప్పుకోమని చెప్దామనుకుంది కాబోలు. తల పైకెత్తింది. అలా చూడగానే అమ్మయ్య చూసావా, నా జన్మ ధన్యమైపోయింది. ఇందాకటి నుంచి ఎంత ట్రై చేస్తున్నా అబ్బే అసలు చూస్తేనేగా అన్నాడు. దానికి నవ్వుతూ పానీపూరి ముందున్నప్పుడు నాకేం కనిపించదు వినిపించదు అంది. పాపం మా అమ్మ పొద్దున్నుంచి నీ గురించి చెప్తుంది, ఆ అమ్మాయి చాలా పద్ధతిగా ఉందిరా, చాలా బాగుంది అని పొగిడి చంపేసింది. నిన్ను గాని ఇలా చూస్తే గుండె ఆగిపోయిద్దేమో పాపం అన్నాడు నవ్వుతూ.
వాసు హావభావాలకి నవ్వుతూ తల్లికి నచ్చాను, మరి పిల్లోడికి ఎప్పుడు నచ్చుతానో అనుకుంది మనసులో. పైకి మాత్రం ఒక్కసారి నచ్చేస్తే చాలే, ఇంక మనం ఏం చేసినా బాగానే అనిపిస్తుంటుంది వాళ్ళకి అంది మేఘన. నిజమే అంటూ తల పలికించాడు. సరే రా పానీపూరి తిందాం, కొంచెం నాకు కంపెనీ ఇచ్చినట్టు అవుతుంది అన్నాడు. అమ్మో ఇక నా వల్ల కాదు, ఇప్పటికే చాలా లాగించాను, ప్లీజ్ నా కోసం ఓ రెండు తిని చాలు అన్నాడు వాసు. వాసు అంత క్యూట్గా అడుగుతుంటే ఎలా కాదనగలదు. వాసు పూరి తీసుకుని చీర్స్ అన్నాడు నాలిక కరుచుకుని. మేఘన వైపు చూశాడు ఏమనుకుందో అని. పడి పడి నవ్వుతూ అయ్యగారికి ఆ అలవాటు కూడా ఉందా అంటూ అతన్ని మరీ ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక డబుల్ చీర్స్ అంది నవ్వుతూనే. తినడం అయిపోయింది, పద ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా. పర్లేదు ఇల్లు దగ్గరే నడిచి వెళ్తాను అంది. కానీ మనసులో మాత్రం ఇంకోసారి అడిగితే బాగుండు అనుకుంది. ఒక్క క్షణం ఆలోచించి ఒంటరిగా ఏం వెళ్తావులే గాని అక్కడి దాకా తోడుగా వస్తా పద అంటూ నడవడం మొదలుపెట్టారు. వాసుతో అలా నడవడం చాలా థ్రిల్లింగ్గా చాలా చాలా ఆనందంగా అనిపించింది మేఘనకి. చల్లటి గాలి వేస్తుంది. అంతలోపే మెల్ల మెల్ల మెల్లగా గుండెల్లో కొత్త రంగు చల్లావే అంటూ పాట వినిపించడంతో తననే ఉద్దేశిస్తూ వాసు పాడితే బాగుంటుంది అనిపించింది. ఆ వింత ఆలోచనకు నవ్వొచ్చింది. వాసు మాత్రం మేఘనను చూస్తూ ఆ పాటని హమ్ చేస్తున్నాడు చిన్నగా. పాపం మేఘన గమనించలేదు. చల్లటి గాలిలో రాత్రివేళ ఇలా తిరగడం అంటే నాకు చాలా ఇష్టం అంది. ఆమె మాటల్ని వింటున్నాడు. ఆ క్షణంలో ఎందుకో మేఘనతో సినిమాకెళ్ళాలనిపించింది. అడిగిస్తే పోలా అనుకున్నాడు. మళ్ళీ తనలో తనే పరిచయమైన కొన్ని రోజులకే ఇలా అడుగుతున్నాడేంటి అని తప్పుగా అనుకుందేమో అనుకుంటుందేమో అనుకుని ఆ ఆలోచనలకి గండి కొట్టేశాడు. అడిగితే ఎగిరి గంతేసి వచ్చిద్దని పాపం వాసుకి తెలీదు. నువ్వు ఇంటికైనా వెళ్ళేది అంది మేఘన. కాదు సినిమాకెళ్తున్నాం అన్నాడు ఏదో ఆలోచిస్తూ. వెళ్తున్నామంటున్నావు, మరి ఫ్రెండ్స్ ఏరి అంది టక్కున. ఒక క్షణం తడబడిపోయాడు. అది అది నేనెళ్ళి పికప్ చేసుకుంటాను అన్నాడు కంగారుగా. వెళ్తుంది ఫ్రెండ్తో కాదు, గర్ల్ ఫ్రెండ్ అయినా సంజనాతో అని చెప్పలేకపోయాడు. మేఘనని ఇంటి దగ్గర వదిలేసి సంజన దగ్గరికి వెళ్ళిపోయాడు వాసు. సినిమా హాల్లో కూర్చున్నారు. కళ్ళు తెరవైపు చూసిన ఆలోచనలు మాత్రం మేఘనతో నిండిపోయాయి. మేఘనతో జరిగిన సంభాషణలు తలుచుకుని నవ్వుకుంటున్నాడు. సినిమాలో సన్నివేశానికి నవ్వుతున్నాడేమో అనుకుంది సంజన. కానీ మేఘన ఆలోచనలతో నవ్వుకుంటున్నాడని తెలిస్తే ఖచ్చితంగా అతన్ని బతకనివ్వదు. అప్పటి నుంచి కాలేజీలో మేఘన ఎక్కడ కనపడినా వెళ్ళి మాట్లాడేవాడు వాసు. అప్పుడప్పుడు మాట్లాడాలనిపిస్తే మేఘన ఎక్కడుందో అని వెతికి మరీ మాట్లాడేవాడు. క్లాస్లో ఉన్నప్పుడు సంధ్య ఇదిగోనే నెంబరు అంటూ మేఘన చేతికి ఓ చిన్న చీటీ ఇచ్చింది. ఏంటే ఇది అయోమయంగా అడిగింది మేఘన. వాసు నెంబరు అది, హ్యాపీగా మాట్లాడుకోవే అంది సంధ్య. సంధ్య చేస్తున్న సహాయానికి మేఘన కళ్ళు తడిగా మారాయి. చిన్నప్పటి నుంచి స్నేహితురాళ్ళు.
మేఘన తానా అంటే సంధ్య తప్పకుండా తందానా అనాల్సిందే. కానీ మేఘన ఏదైనా తప్పు చేయబోతుంటే వారించే మంచి స్నేహితురాలు కూడా. నీ పని బాగుందే, వాసుతో మాటలు హ్యాపీగా అంటూ మా వాడున్నాడు ఎందుకు ప్రపోజ్ చేశాడు, ఓకే చేద్దామంటే ఇంతవరకు అంతే లేదు హిహిహిహి అంటూ పళ్ళు ఇకిలిస్తూ వస్తాడుగా అప్పుడు చెప్తా వాడి పని సచ్చినోడు కోపంగా అంది సంధ్య. అలా తిడుతుంటే మేఘన ఒకటే నవ్వడం. ఇంటికెళ్ళి సరాసరి రూమ్ లోపలికెళ్ళి తలుపేసుకుంది. అంతా నిశ్శబ్దం. తన గుండె చప్పుడు మాత్రం స్పష్టంగా వినిపిస్తుంది. సంధ్య ఇచ్చిన నెంబర్ ఒకసారి చూసుకుని ఫోన్లో సేవ్ చేసుకుని రెండు అరచేతులతో అలానే పట్టుకుని తన సున్నితమైన పెదవులతో ముద్దాడింది. అలా చేస్తుంటే ఎదురుగా అతడికి పెడుతున్నట్టుగా అనిపించింది. ఆ ఊహ మదిలోకి రాగానే ఆమె చెంపలు సిగ్గుతో ఎరుపెక్కాయి. ధైర్యం చేసి అతడికి మెసేజ్ పంపింది. టెన్షన్తో అటూ ఇటూ తిరుగుతుంది. మెసేజ్ రింగ్ టోన్ రావడంతో ఆత్రంగా చూసింది. అది కంపెనీ మెసేజ్. వాణ్ణి బండబూతులు తిట్టుకొని ఫోన్ మంచంపై పడేసింది. ఈసారి రెండుసార్లు మెసేజ్ రింగ్ టోన్ వినిపించడంతో ఓపెన్ చేసి చూసింది. వాసు రిప్లై ఇచ్చాడు. దాంతోపాటు వేరే ఏదో నెంబర్ నుంచి కూడా మెసేజ్ వచ్చిన దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. వాసు రిప్లై ఇవ్వడంతో లుంగి డ్యాన్స్ లుంగి డ్యాన్స్ అంటూ డ్యాన్సులు వేసుకుంది. వేరే నెంబర్ నుంచి కంటిన్యూస్గా మెసేజ్ రావడంతో పట్టించుకోక తప్పలేదు. తలుపు చప్పుడవడంతో ఫోన్ పక్కన పడేసి తలుపు తెరిచింది. అబ్బా, ఎప్పటి నుంచి పిలుస్తున్నాను, అసలు పలకవేంటే? కొత్తగా రూమ్కి తలుపులు వేసుకున్నావేంటి? మేఘన సమాధానం చెప్పేలోపే సరే సరే స్నానం చేసి త్వరగా వచ్చే భోజనం చేద్దాం అని చెప్పి వెళ్ళిపోయింది మేఘన తల్లి. ఫోన్ విషయం మర్చిపోయింది. డైనింగ్ టేబుల్ దగ్గర కాలేజీలో జరిగిన ముచ్చట్లన్నీ నవ్వుతూ చెబుతుంది. మొదటి సంవత్సరానికే ఇలా ఉంటే తర్వాత తర్వాత పరిస్థితి ఏంటో అన్నాడు రామ్మోహన్. కూతురితో అలా సరదాగా మాట్లాడడం, అల్లరి చేయడం అంటే ఆయనకి మహా ఇష్టం. వాసు ఫోన్ చేశాడు. ఏం చేస్తున్నావు? ఇప్పుడే ఫుల్గా లాగించాను గుత్తొంకాయ కూర, అందులో మా అమ్మ స్పెషలిస్ట్ అంది గర్వంగా. అబ్బా, ఇంకొంచెం ముందు చెప్పుంటే మీ ఇంటికి భోజనానికి వచ్చి ఉండేవన్నాక, నా ఫేవరెట్ కూర అన్నాడు కారంగా. అబ్బో, మొన్న రెండుసార్లు పిలిస్తే పెద్ద వచ్చావా ఇప్పుడు రావడానికి అంది. అప్పుడు వేరు ఇప్పుడు వేరు, నువ్వు టైంకి పిలిస్తే గనుక తప్పకుండా వచ్చేవాణ్ణి. ఛా, మిస్ చేసావు, కావాలని నాటకాలు ఆడుతున్నావు కదా, చెప్తా నీ పని. వా వాసు రావచ్చు కదా ఇప్పుడు. మనసులో ఉన్న ప్రేమనంతా గొంతులోకి తెచ్చుకొని రాగాలు తీసింది. అమ్మ బాబోయ్, ఏంటి పిల్ల ఇంత క్యూట్గా అడుగుతుంది. రేయ్ వాసు, టెంప్ట్ అవ్వద్దు, అయినా నీకెందుకురా పెద్ద మూసుకుని ఉండక అని మనసులోనే తిట్టుకుని ఈ టైంలో వస్తే బాగోదులే అన్నాడు వాసు. నువ్వు రా బంగారం, నేను చూసుకుంటా మై హూనా అన్నది మేఘన. ఇంకా ఆ పిలుపుకి టెంప్ట్ అయిపోయి బైక్ స్టార్ట్ చేశాడు. రూమ్లో నుంచి బాల్కనీలోకి వచ్చి సరదాగా మాట్లాడుతుంది. చల్లటి గాలి ఒంటికి తగులుతుంటే చాలా హాయిగా అనిపించింది. ఇంతలోపు ఓయ్ అన్న పిలుపు వినిపించడంతో ఫోన్లో ఫోన్లో వినిపించాల్సింది బయటకు వినిపిస్తుంది ఏంటబ్బా అనుకొని ఫోన్ వైపు చూసింది. ఓయ్ అక్కడ కాదు ఇక్కడ అని వినిపించడంతో కిందికి చూసింది. రోడ్డు మీద బైక్పై కూర్చుని ఉన్నాడు.
ఓరి నాయనో, నేనేదో సరదా కంటే వీడేంటి నిజంగా వచ్చాడు, ఇప్పుడు ఏం చేయాలరా బాబు అనుకుంటుండగా, ఓయ్ ఏది నా గుత్తొంకాయ కూర, ఎట్నుంచి రమ్మంటావు లోపలికి అన్నాడు పెద్దగా. ష్ అరవకు, చిన్నగా చిన్నగా అంటూ సైగలు చేయడంతో గమ్మునుండిపోయాడు. మెరుపు వేగంతో కిందికి వచ్చి వెళ్ళిపో వెళ్ళిపోరా బాబు, నీకు దండం పెడతా, ఎవరైనా చూస్తే నా పని అంతే. రమ్మని ఇప్పుడు వెళ్ళిపోమంటావేంటి బంగారం? బంగారమా? ఏంటి కొత్త పిలుపు? ఇందాక నువ్వన్నావుగా, నేను దానికే ఫిక్స్ అయ్యా, నువ్వు కూడా దానికే ఫిక్స్ అవ్వు. సరే సరే నువ్వు వెళ్ళు. ఓకే కూల్ కూల్ అంటూ బైక్ స్టార్ట్ చేశాడు. ఏమనుకుందో ఏమో, ఆగు ఒక్క నిమిషం అంటూ లోపలికి వెళ్ళి ఒక చిన్న బాక్స్తో తిరిగొచ్చి ఇంటికి వెళ్ళి తిను అంది ప్రేమగా. Thanks బంగారం. అప్పుడు గమనించింది అతడు కొంచెం తూలుతున్నాడు. తాగొచ్చావా అంది కోపంగా. ఎక్కువ కాదు, జస్ట్ రెండు పెగ్గులు అంటూ తల తలదించుకున్నాడు. తాగి డ్రైవ్ చేయకూడదు, ఇంకెప్పుడు చేయనని మాటివ్వు చేతిలో చెయ్యేశాడు. గుడ్ బాయ్ అంటూ బుగ్గలు లాగింది. ఎవరైనా చూస్తున్నారేమో అని గుమ్మం వైపు తల తిప్పింది. అలా తిప్పగానే ముద్దు పెట్టాడు. ఫ్రీజ్ అయిపోయింది. కొన్ని క్షణాలు అలా రోడ్డు మీదే ఉండిపోయింది. అతడు వెళ్ళిన విషయం కూడా గమనించుకోలేదు. స్లో మోషన్లో అతడు తన చెంపలపై ముద్దు పెట్టడం కళ్ళ ముందు కదలగానే ఒళ్ళు పులకరించిపోయింది. అలానే ఉండిపోయింది కొన్ని నిమిషాల పాటు. పొద్దున్నే కాలేజీకి వెళ్ళింది ఉత్సాహంగా. సంధ్య రాలేదు. క్యాంపస్లో తిరుగుతుంది వాసు కోసం. అతడు కూడా కనిపించకపోవడంతో కొంచెం కంగారేసింది. అసలే రాత్రి తాగేసి డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళాడు, ఏమైందో ఏమో అనుకుంటూ ఫోన్ చేసింది. నిద్ర మత్తులో జోగుతూ హా చెప్పు మేఘన అన్నాడు. కాలేజీకి రాలేదేంటి? కొంచెం తలనొప్పిగా ఉంది బంగారం, అందుకని రాలేదు. రాత్రి మందు మత్తులో అలా పిలిచాడనుకుంది. కానీ ఇప్పుడు మత్తు విడిపోయిన తర్వాత కూడా అలా పిలిచాడంటే రాత్రి జరిగిన సంఘటనలన్నీ గుర్తున్నట్టే, ముద్దుతో సహా. ఆ విషయం అడగలేక సరే రెస్ట్ తీసుకో అని చెప్పి ఫోన్ పెట్టేసింది. సాయంత్రం కాలేజీ బస్సు దిగి ఇంటికి వెళ్తుండగా హాయ్ మేఘన అని వినిపించడంతో వెనక్కి తిరిగి చూసింది. చందు ఓ నవ్వు నవ్వి హాయ్ అంది. రాత్రి అన్ని మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వలేదుగా అన్నాడు బాధగా. ఓ నువ్వా చేసింది, నేను ఎవరో అనుకుని రిప్లై ఇవ్వలేదు, సారీ నొచ్చుకున్నట్లుగా చెప్పింది. చందు కూడా తనకులాగానే ఇంజనీరింగ్ చదువుతున్న కుర్రాడు. బస్ స్టాప్లో పరిచయం అయ్యాడు. బస్సుల కోసం ఎదురు చూపు చూసేటప్పుడు మాట కలిపాడు. మంచి స్నేహితుడయ్యారు. సరే ఇల్లొచ్చేసింది బాయ్ అంటూ లోపలికి వెళ్తున్న మేఘనా వైపు ఆరాధనగా చూస్తుండిపోయాడు. ఆ స్నేహాన్ని ప్రేమగా మార్చాలని చూస్తున్నాడు. ఏంటో దేవుడి లీలలు ఓ పట్టాన అర్థం కావు. వాసు జీవితంలో సంజన ఉంది, కానీ మనసేమో మేఘన వైపు పోతుంది. మేఘన జీవితంలోకి చందు రావాలని చూస్తున్నాడు. ఏ జంట ఏకమవుతుందో, ఏ జంట బాధపడుతుందో, దేవుడి అనుగ్రహం ఏ జంట మీద ఉందో మరి తర్వాయి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.